Hi hello welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీకైతే తమ్మునేల్ చూస్తే అర్థమై ఉంటుంది గుంటూరు కారం మిర్చి ఎలా తయారు చేసుకోవాలో ఏంటా అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? నేనైతే ముందుగా రెండు కేజీల మిరపకాయలు తీసుకున్నానండి. ఆల్రెడీ ఒక త్రీ డేస్ ఎండలో ఎండబెట్టేసాను అనమాట. అవన్నీ ఒక క్యాన్లోకి తీసేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి గుంటూరు మిరపకాయలు, చాలా ఘాటు ఎక్కువ, మనము వంటల్లో వాడుకోవచ్చు. ఇంకా అలానే పచ్చళ్ళు అయితే వేరేగా తీసుకోవాలన్నమాట. మ్యాంగో పికిల్స్ బొమ్మలు ఉంటాయి కదా మ్యాంగో పికిల్స్వి, అవి పచ్చళ్ళకి సంబంధించినవి అయితే వేరేగా ఉంటుంది కారం. ఇవైతే సపరేట్గా నేను ఎవ్రీ ఇయర్ వంటకు సంబంధించింది కాబట్టి నేను ఆడించుకుంటాను అనమాట. దీనికైతే మనం పసుపు కొమ్ములు అయితే తీసుకోవాలండి. రెండు కేజీల మిరపకాయలకి ఒక అర కేజీ పసుపు కొమ్ములు తీసుకున్నాను. పసుపు కొమ్ములు కూడా దంచుకున్నానండి. నా దగ్గర ఇది ఉంది రోలు, దాంట్లో వేసి దంచానమాట. చూడండి ఎలా కచ్చపిచ్చిగా వచ్చింది కదా, పొడి పొడిగా. మొత్తం పొడి చేయలేదండి, ఆల్రెడీ మనం కారం పట్టించుకుంటాం కదా, సో అందులో వెళ్ళిపోయి యాడ్ అయిపోయింది అన్నమాట. కొంచెం లైట్గా అలాగా పసుపు దంచుకున్నాను. ఇది మనం ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు దంచుకోకూడదండి పసుపు. శనివారాలు, బుధవారం ఆ టైంలో అయితే చాలా మంచిది. శుక్రవారాల పూట ఇప్పుడు దంచకూడదు కదా, నాకు కూడా తెలీదు, మా అమ్మ మా అత్తయ్య వాళ్ళు చెప్తే నేను అది మీకు చెప్తున్నాను. ఇంకా దీనికి కావాల్సినవి ఏంటంటే ధనియాలు అర కేజీ తీసుకున్నానండి. అలానే జీలకర్ర హాఫ్ కేజీ, ఆవాలు ఒక పావు కేజీ, మెంతులు, శొంఠి, జీలకర్ర, గరం మసాలా హండ్రెడ్ అంటే హండ్రెడ్ రూపీస్ అని తీసుకుంటాం కానీ ప్యాకెట్స్లో ఇచ్చేస్తారు కదండి, విడిగా అయితే మనకి తక్కువ. ఇదైతే శొంఠి, అల్లమే, దాన్ని శొంఠి అంటారన్నమాట. చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ ఐటమ్స్ అన్నీ మనం వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ ముందుగా అయితే నేను ధనియాలు ఒక అర కేజీ తీసుకున్నాను కదండి, అవి అయితే వేయించుకున్నాను. లైట్గా వేయించుకొని వేడి చేసిన తర్వాత ఎక్కువ పెట్టుకోకూడదు, తక్కువగానే వేయించుకోవాలి, మళ్ళీ మాడిపోతుంది కదా. సో నేనైతే వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇవైతే మనం మసాలాలు లేకపోయినా వేసుకోవచ్చు, మామూలు పొడి అయినా, కానీ మసాలా యాడ్ చేస్తే ఇంకా బాగుండిద్దండి. నేనైతే జీలకర్ర, అలాగే ఆవాలు, మెంతులు చెప్పాను కదండి, మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ ఒక దాంట్లో వేయించుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇంకా అలానే గరం మసాలా కూడా వేసుకున్నాను. గరం మసాలా తర్వాత ఇంకా పసుపు దంచుకున్నాను కదండి, అది కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ హోల్ గరం మసాలా అన్నమాట. ఇవన్నీ మనకి కారంలో అయితే చాలా టేస్టీ అండ్ అలానే కలర్ఫుల్గా ఉంటాయి. మనం మామూలుగా కర్రీస్లో మసాలా అవి వేసుకుంటాం కదా, సో ఎప్పుడైనా మసాలా లేకపోయినా ఇలా ఆల్రెడీ మనం కారంలో పట్టించుకుంటాం కదా, ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకొని పట్టించుకోవచ్చు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇంకా కారం అయితే రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ ఎండబెట్టాను కదా ఒక త్రీ ఫోర్ డేస్ బాగా ఎండాలండి. మనకి ఏంటంటే బాగా ఎండిన తర్వాత మిరపకాయలు చాలా అంటే చాలా పొడి బాగా వస్తుంది మనకి, పట్టిందంతా ఇంకా అలాగ వచ్చేస్తుంది అన్నమాట కారం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కనుక చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ సింబల్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ఓకేనా? ఇంకా అవన్నీ నేను మిరపకాయలు వేసుకున్నాను అనమాట. మిరపకాయల్లో ఇవన్నీ పట్టించేసుకొని ఇంకా మనం అయితే కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఎలా ఉంది ఏంటి కొంచెం కామెంట్ చేయండి, ఓకేనా?